హలో అండి, welcome to our channel. ఈరోజు మనము నిన్న రిలీజ్ అయిన, అంటే డిసెంబర్ 25న రిలీజ్ అయిన మోహన్లాల్ మూవీ వృషభ ఎలా ఉందో రివ్యూ చూద్దాం. దీని నటీనటులు మోహన్లాల్, సమర్జిత్ లంకేష్, రాగిణి ద్వివేది, నయన్ సారిక, అజయ్, నేహా సక్సేనా, గరుడురామ్, వినయ్ వర్మ ఇలా ఇంకా తదితరుల మంది యాక్ట్ చేశారండి ఈ మూవీలో. ఈ ఏడాది చివరిలో తెలుగు బాక్స్ ఆఫీస్ దగ్గర అయితే సందడి నెలకొంది. అందులో మోహన్లాల్ ప్రధాన పాత్రధారిగా తెరకెక్కిన వృషభ ఒకటి. ఇది రాజులు రాజ్యాలు అంటూ ప్రచార చిత్రాలతో ఆసక్తిని రేకెత్తించిన పాన్ ఇండియా స్థాయి సినిమా ఇది. ఇది ఎలాంటి థ్రిల్ పంచింది అనేది మనం కథలో తెలుసుకుందాం. బిజినెస్ మ్యాన్ అయిన ఆదిదేవ్ వర్మ అంటే మోహన్ లాల్ తన ఊరికి అక్కడున్న తన శత్రువులకి దూరంగా ఒక్కగానొక్క కొడుకు తేజ్ వర్మ అంటే సమర్జిత్ లంకేష్తో కలిసి నివసిస్తూ ఉంటాడు. తండ్రి తనయులకు ఒకరంటే ఒకరికి ఎంతో ప్రాణం. తన తండ్రిపై ఈగ కూడా వాలనీయకుండా కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటాడు తేజ్. కొడుకు పెళ్లి చేసుకుని వారసులని చేతిలో పెడితే చూసుకోవాలి అనేది ఆదిదేవ వర్మ ఆశ. అయితే ఆయన్ని తరచూ గత జన్మ జ్ఞాపకాలు వెంటాడుతూ ఉంటాయి. ఎలా అంటే కత్తులు, యుద్ధాలు, రక్తంతో తడిచిన చేతులు పదే పదే ఆయనకి గుర్తొస్తూ ఉంటాయి. ఈ విషయం తెలుసుకున్న తేజ్ తన తండ్రిని ఇబ్బంది పెడుతున్న సమస్య వెనుక కారణాలు తెలుసుకోవాలని బయలుదేరతాడు. ఆ క్రమంలో తేజ్కి ఎలాంటి విషయాలు తెలిసాయి? త్రిలింగ సామ్రాజ్యాధీశుడైన రాజా విజయేంద్ర వృషభ అంటే మోహన్ లాల్కి తన తండ్రికి మధ్య సంబంధం ఏమిటి? గత జన్మలోని వృషభ వంశానికి ఎదురైన శాపం నేటి జన్మలో తండ్రి కొడుకులపై ఎలాంటి ప్రభావం చూపించింది? ఆ శాపం నుంచి బయటపడేందుకు ఇద్దరూ ఏమి చేశారు? ఇలాంటి తదితర విషయాలన్నీ మనము తెరపై చూసైతేనే తెలుసుకోవాల్సింది. తండ్రి కొడుకుల చుట్టూ తిరిగే జన్మ జన్మల కథ ఇది. శాపాలు పాపాలు విముక్తి కోసం చేసే ప్రయత్నాలతో సాగే జానపద అలాగే చారిత్రాత్మక కథల్ని గుర్తు చేస్తుంది ఈ సినిమా కథ. కథ కథనం కొత్త అనుభూతిని పంచకపోయినా చాలా వరకు సన్నివేశాలు ఊహకు అందేలా సాగిన కానీ ద్వితీయార్ధంలో అయితే స్టోరీ అయితే బాగుంటుంది. కథలోని కొన్ని మలుపులైతే ఆకట్టుకుంటూ ఉంటాయి. పాన్ ఇండియా స్థాయి హంగులతో తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసిన ఒక కాస్ట్యూమ్ డ్రామాకి తగ్గ స్థాయి నిర్మాణం అయితే కనిపించదు. అది పెద్దగా సమస్య కాకపోయినా కథ కథనంలో అయితే కొత్తదనం అయితే లేదు.
శత్రువుల నుంచి స్ఫటికలింగాన్ని కాపాడే వృషభ సైన్యం నేపథ్యంలో కథని మొదలుపెట్టాడు దర్శకుడు. సినిమా ఆరంభం కాస్త ఆసక్తికరంగానే అనిపిస్తుంది. ఆ తరువాత కథ వర్తమానంలోకి వస్తుంది. తండ్రి కొడుకుల అనుబంధం, తండ్రిని వెంటాడే జ్ఞాపకాలు, అలాగే సైకియాట్రిస్ట్ దామిని అంటే నయన్ సారికతో కలిసి సమస్యకి పరిష్కారాన్ని కనుగొనడానికి తనయుడు నడుం బిగించడం లాంటి సన్నివేశాలతో ఈ సినిమా అయితే సాగుతుంది. బాబాని ఒక సైంటిస్ట్ని కలిశాక ఊహించినట్టుగానే గత జన్మ జ్ఞాపకాలు అని తేల్చేస్తారు. విరామానికి ముందు వచ్చే సన్నివేశాలు కథనైతే అసలైన మలుపు తిప్పుతాయి. గత జన్మతో పాటు ఆ కథలో ఇంకేదో ఉందని విషయాన్ని చాటుతాయి ఆ సన్నివేశాలు. ద్వితీయార్థం వచ్చాక తరువాత వచ్చే ఫ్లాష్ బ్యాక్ సన్నివేశాలు సినిమాకైతే ప్రధాన బలము. అక్కడ పండిన డ్రామా సినిమానైతే నిలబెట్టింది. తన భర్తకు ఓ మాతృమూర్తి పెట్టిన శాపం నుంచి విముక్తి కోసం విజయేంద్ర వృషభ భార్య అంటే రాగిణి ద్వివేది తీసుకున్న నిర్ణయం ఎలాంటిది, ఆ నిర్ణయం కొన్నేళ్ల తర్వాత ఎలా బయటకు వచ్చిందనే విషయాలైతే ఈ సినిమాలో కీలకం. ఇక క్లైమాక్స్లో పరమశివుడు నేపథ్యంలో తీర్చిదిద్దిన సన్నివేశాలు కూడా మనల్ని మెప్పిస్తాయి. ఇవండి. ఇంకా ఎవరెలా చేశారంటే మోహన్ లాల్, సమర్జిత్ లంకేష్, రాగిణి ద్వివేది ఈ ముగ్గురి పాత్రలు సినిమాకైతే కీలకం. గత జన్మలోని రాజా విజయేంద్ర వృషభగా, అలాగే నేటి జన్మలో ఆదిదేవ వర్మగా మోహన్ లాల్ ద్విపాత్రాభినయం చేసి మెప్పించారు. ముఖ్యంగా విజయేంద్ర వృషభ పాత్రలో ఆయన ఒదిగిపోయిన తీరులో అయితే మనకి సహజత్వం కనిపిస్తుంది. యుద్ధ నేపథ్య సన్నివేశాలపైన ఆయన బలమైన ప్రభావం అయితే చూపించారు. సమర్జిత్ లంకేష్ అలాగే రాగిణి ద్వివేది పాత్రలు కూడా కథని కీలకమైన మలుపులకు కారణమవుతాయి. ఈ పాత్రలు కూడా సమర్జిత్ పోరాట ఘట్టాలైతే మనల్ని మెప్పిస్తాయి. రాగిణి ద్వివేది పాత్ర పరిధి తక్కువైనా ఆమె కూడా రెండు కోణాల్లో కనిపిస్తారు. నయన్ సారిక చాలా అందంగా కనిపిస్తుంది. సీనియర్ నటుడు జితేంద్ర అతిథి పాత్రలో మెప్పిస్తారు. ఇలా ఇంకా తెలుగు నటులు ఇందులో కీలక పాత్రలో అయితే కనిపిస్తారు. ఇదండి ఈ సినిమా గురించి మోహన్ లాల్ నటన, అలాగే ద్వితీయార్థంలో డ్రామా, ఇవన్నీ కూడా భావోద్వేగాలు ఈ సినిమాకి సంబంధించిన విషయాలు. Please like, share and subscribe.